ఈరోజు మాట నిలబెట్టుకునే దిశగా పెన్షన్దారులందరికీ కూడా ఒకటో తారీఖునే పెన్షన్లు అందజేస్తామని చెప్పి మాట ఇచ్చిన ప్రకారం నాలుగు వేల రూపాయల పెన్షన్ ప్రకారం దానికి కూడా ఇంటింటికి తీసుకెళ్లి వాళ్ళకి సబ్ ఇస్తాము అని చెప్పి చెప్పిన మాట నిలబెట్టుకోవడానికి ఈ రోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఒక రోజు ముందుగానే పెన్షన్ల పండుగ తీసుకురావడం జరిగింది ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఒకటో తారీఖు ఆదివారం వచ్చింది ఆదివారం పెన్షన్ ఇవ్వటంలో మళ్ళీ అధికారులు అదే విధంగా ఎంప్లాయీస్ అందరూ కూడా మళ్ళీ ఇబ్బంది పడతారు నేను ఏం చేయాలి రెండో తరగతి మార్చాలా ఏం చేయాలి అని చెప్పి తర్జన భర్జన పడే సమయంలో గౌరవ ముఖ్యమంత్రి గారి నోట్ నుంచి వచ్చిన పదం ముప్పై ఒకటిని ఎందుకు ఇవ్వకూడదు పెన్షన్ అనేది ఒక రోజు లేట్ అవ్వకూడదు కానీ ఒక రోజు ముందుగా ఇచ్చినా ప్రాబ్లం లేదు డెఫినెట్ గా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎదురు చూసే పరిస్థితి కనిపించకూడదు ఒక రోజు కూడా వాళ్ళకి లేట్ అవ్వకూడదు అని చెప్పి చరిత్రలోనే మొట్టమొదటిసారిగా పెన్షన్ ఒకటో తారీఖున కాకుండా ముందు రోజు కూడా ఈ రోజు రేపు ఆదివారం కాబట్టి శనివారం ఈరోజు థర్టీ ఫస్ట్ ని ఈ రోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది జరిగించడం అనేది ఆయన తాలూకా దూరదృష్టికి అదేవిధంగా ఆయన తాలూకా నిబద్ధతకి ఒక పరాకాష్ట మనం అందరం కూడా చెప్పుకోవచ్చు ఈ రోజు ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారు అది ఎన్డీఏ ప్రభుత్వం చెప్పింది చెప్పినట్టుగానే ఈరోజు పెన్షన్ విధానంలో అందరికీ కూడా ఆల్రెడీ ఈ టైంకే దగ్గర దగ్గర సెవెంటీ సిక్స్ పర్సెంటేజ్ పెన్షన్లు కూడా పంపిణీ చేయడం కూడా జరిగిపోయింది అంటే ఒక రోజులోనే దగ్గర దగ్గర నైన్టీ ఫైవ్ పర్సెంట్ పెన్షన్లు పంపిణీ చేసిన పరిస్థితి కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఉందంటే రాష్ట్ర ప్రభుత్వం తాలూకా ఎన్డీఏ ప్రభుత్వం తాలూకా నిబద్ధత ఎంతవరకు ఉందో మన అందరం కూడా తెలుసుకోవచ్చు అదేవిధంగా ఈ రోజు ఇందాకే మనకి ఎప్పుడైతే ఈ ఈ మూడు రోజుల కాలంలో రాష్ట్రంలోని భారీ వర్షాలు మన కూడా తెలుసు ఈ భారీ వర్షాల కారణంగా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు అందరు ఎమ్మెల్యేలతో మంత్రులతో అందరితో కూడా ఇప్పుడు టెలికాన్ఫరెన్స్ కలెక్టర్తో అందరితో కూడా టెలికాన్ఫరెన్స్ తీసుకున్నారు టెలికాన్ఫరెన్స్ లో చాలా క్లియర్ గా చెప్పారు ఎక్కడా కూడా ఒక ప్రాణం కూడా పోకూడదు దానికి సంబంధించి ముందస్తు చర్యలు తీసుకోవాలని చెప్పడం అదే విధంగా ఇమీడియట్ గా నన్ను డిజాస్టర్ మేనేజ్మెంట్ లో కమాండ్ కంట్రోల్ రూమ్ లో ఉండమని చూడ నన్ను కూడా ఆదేశించడం జరిగింది నేను ఇక్కడ నుంచి డైరెక్ట్ గా ఇప్పుడు కమాండ్ కంట్రోల్ రూమ్ కు కూడా వెళ్ళడం జరుగుతుంది అంటే ఎక్కడ కూడా ఈ వరదల వల్ల కానీ ఇప్పుడు ఎక్కడైతే రిజర్వాయర్లు నిండిపోయి ఉన్నాయో అక్కడ కూడా ఎలర్ట్ చేయడం కానీ ఎక్కడైనా చెరువు గట్లు కానీ ఎక్కడైనా ఇబ్బంది పడే పరిస్థితి అక్కడ నుంచి పునరావాస కేంద్రాలు పంపించడం కానీ ఈ రాబోయే రెండు రోజుల్లో వర్షపాతం ఎంత వరకు నమోదు ఉపయోగపడతా కదా ఉపయోగపడించేస్తే తక్కువ మనిషి తాలకు తప్పు చెప్తున్నా ఉపయోగం ఇద్దాం ఉపయోగపడించేస్తే ఒక రోజు ముందే ఒక రోజు ఆయనకు